నేను Ashanivas official. Friends, ఈరోజు చూసారా, వాళ్ళ చెల్లి ఉయ్యాల్లో అన్నదమ్ములు పోటీ పడుతున్నారు. నువ్వు వీళ్ళ అన్నయ్య పడుకుండు, చిన్న అన్నయ్య. వాళ్ళ చెల్లేమో వాళ్ళ అమ్మ ఒళ్ళో పడు కూసుంది, మంచిగా ఆయ పడుకుంది. ఇది తలకాయ పైకి లేపు. ఆవిడ గారేమో వాళ్ళ అమ్మ ఒళ్ళో ఉంటే ఈయన అన్నయ్య, వాళ్ళ అన్నయ్య వాళ్ళ చెల్లె ఉయ్యాల ఎక్కిండు. ఏం చెప్పాలా, ఈయన కూడా రెడీగా ఉండు పెద్ద అన్నయ్య. వీళ్ళ ఉయ్యాలప్పుడేమో పడుకోనే పడుకోలేదు, పడేశారు, సరిగా పడుకోలేదు. ఇప్పుడు వాళ్ళ చెల్లె ఉయ్యాలు కావాలట. చూసారా ఫ్రెండ్స్, ఏం చెప్పాలా. బంగారు తల్లి, మీ అన్నయ్య ఏం చేస్తుండో చూసినవా? ఉయ్యాల ఊగుతుండు మీ అన్నయ్య, నీ ఉయ్యాల ఊగుతుండులే బంగారు తల్లిగాడు.
ఉయ్యాల్లో నీ ఉయ్యాల్లో పడుకుంది మీ అన్నయ్య.
బంగారం, ఉయ్ బంగారు తల్లి,
దిగుతా తమ్ముడు, దిగుతా అత్తమ్మ.
హాయ్, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, హాయ్ బంగారు తల్లి. ఇక అయ్యింది అయిపోగానే వాళ్ళ అన్నయ్య రెడీగుండు. అరే ఇచ్చి నిగిపోయిద్దిరా ఉయ్యాలా. లేవా తోజు, లేవా లేవా,
లేనా లే.
లేవుతాను.
లేగలే, లేవరాదు.
చెల్లెని చెల్లెని పడుకోబెట్టు.
దా అత్తవా, అత్తవా, రావా నాని. తోజమ్మ నువ్వే బుజ్జాయిలాగున్నావు, నీకు బాగుందిరా తోజుగా మీ చెల్లి కంటే నీకే బాగుంది ఉయ్యాల.
బట్ట
రావా తోజమ్మ, రావా రావా, రావా, బయటికి రావా, వస్తావా, రావా రావా. సర్లే మరి ఉంటా. ఓకే ఫ్రెండ్స్,
నేను.
సరే. నువ్వు కూడా అమ్మో చినిగిపోయిద్ది తల్లి, వద్దే వద్దు. ఇదేంటి ఫ్రెండ్స్, వాళ్ళ చెల్లె ఉయ్యాల్లో వీళ్ళు అన్నదమ్ములు పోటీ పడుతున్నారు, ఇది ఎక్కడ లెక్క చెప్పండి మీరు. ఓకే ఫ్రెండ్స్, నేను Ashanivas official. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ బుజ్జాయి తల్లికి కామెంట్స్ పెట్టండి, ఈ బంగారు తల్లి గాడికి. బంగారు తల్లి, చెక్కని తల్లిగాడు, బుడుక్ బుడుక్. నా మనవరాలు బాగుందా ఫ్రెండ్స్?